హాయ్ అండి, welcome back to my channel Asha Palleturu Pilla. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి అయితే జున్ను అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. పక్కా స్వచ్ఛమైన పాలుతో అయితే నేను చేస్తున్నాను. ఇవి వచ్చేసి మురిపాలు, ఇవి వచ్చేసి నార్మల్ పాలు అనమాట. చాలామంది జున్ను పాలు లేకుండా జున్ను చేస్తూ ఉంటారు. ఏదో జున్ను తిన్నామన్న పేరు తప్ప అంత మనం నిజమైన జున్ను తిన్నామన్న అంత ఆనందం అయితే రాదనమాట. చూడండి, మురిపాలు అయితే ఇలా ఉంటాయి. వాటితో కలపవలసిన నార్మల్ పాలు అనమాట. అలాగే బెల్లము, యాలకుల పొడి, మంచి ఫ్లేవర్ ఇస్తుందండి యాలకుల పొడి పౌడర్ వేస్తే. అలాగే కొద్దిగా పంచదార, ఇది సొంటి పొడి అనమాట, సొంటి పొడి, అలాగే మిరియాల పొడి. అయితే ఇప్పుడు నేను నార్మల్ పాలు, మురిపాలు అయితే కలిపేసుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత చాలా అంటే చాలా సేపు కలుపుకోవాలన్నమాట. ఆ పాలు ఈ పాలు మిక్స్ అయిన తర్వాత ఆ తర్వాత అయితే మనం బెల్లం వేసుకోవాలి. నేను కొద్దిగా బెల్లము కొద్దిగా పంచదార అయితే వేస్తున్నాను అనమాట. బాగుంటుంది. మీకు బెల్లం అయితే బెల్లం వేసుకోండి, లేదంటే పంచదార అయితే పంచదార వేసుకోండి. అది ఇది వేస్తే కనుక బాగుంటుంది అనమాట. మరీ సప్పగా కాకుండా మరీ తీయగా కాకుండా మిడిల్లో మనం కలుపుకుంటే జున్ను అనేది చాలా బాగుంటుంది. మనము ఇలా బెల్లము చిన్న చిన్న ముక్కలు అవి లేకుండా శుభ్రంగా అయితే చేసుకోవాలి. లేదంటే అడుక్కి వెళ్ళిపోద్ది, కాకపోతే జున్ను ముక్కలు అయిపోతూ ఉంటుంది అనమాట. ఇదంతా మనం శుభ్రంగా చేసుకుంటే మనకి జున్ను అనేది నీట్గా వస్తుంది. ఈ ముక్కలన్నీ కరిగిపోయేంత వరకు మనమైతే బాగా కలుపుకోవాలి. మనకి సొంటు మిరియాల పొడి, సొంటు పొడి, మిరియాల పొడి, యాలకుల పొడి, బెల్లము, పంచదార అయితే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అనమాట. మనం లాస్ట్లో అన్నీ చూసుకొని అయితే తర్వాత వరకు అయితే చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఒక తెల్లని గుడ్డ అయితే మనం ఇలా వేసుకొని కట్టుకోవాలి. ఇలా కట్టిన తర్వాత ఒక మూత అయితే పెట్టుకొని దీనిపైన బరువు పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇది పెడుతున్నాను సుత్తు అనమాట. అయితే ఇలా మనం బరువు పెట్టుకున్నాను ఎందుకంటే జున్ను ఉడికేటప్పుడు పాలు కుతుకుతా ఉడుకుతాయి కాబట్టి అప్పుడు బయటకు రాకుండా మనం ఈ క్లాత్ కట్టుకొని ప్లేట్ పెట్టుకొని తర్వాత ఈ బరువు పెట్టుకోవాలన్నమాట. బయటికి రాకుండా ఇవన్నీ ఆపుతాయి. తర్వాత మనము బకెట్లో కొద్దిగా నీళ్ళు పోసుకొని అందుట్లో మూడు రాళ్ళు పెట్టుకొని అందుపైన మనం ఈ పాలు అయితే పెట్టుకోవాలి ఇలాగా. ఎందుకంటే ఆ రాళ్ళపై నుంచి తెపాల ఎక్కువగా కాక తగలకుండా ఆ ఆవిరి కొడుతూ ఉంటుంది జున్ను పాలకి అనేది. తర్వాత మనం మళ్ళీ ఇందుపైన ఒక ప్లేట్ పెట్టుకొని క్లాత్ పెట్టి చుట్టూన తర్వాత ప్లేట్ పెట్టి మనము పొయ్యి మీద పెట్టి అయితే ఉడికించుకోవాలి. జున్నన్ని కలిపేసి పెట్టేశానండి పొయ్యి మీద. ఇలా మనం ఒక గంట అయితే బాగా అయితే మంట పెట్టుకొని మనం జున్ను అయితే ఉడకబెట్టుకోవాలి. ఒక గంట కల్లా మనకి జున్ను దగ్గర పడుతూ ఉంటుంది అనమాట. తర్వాత ఒక అరగంట సేపు కొద్దిగా స్లోగా మంట పెట్టుకొని తర్వాత మనం దించేసుకొని జున్ను అయితే తీసుకోవచ్చు. జున్ను అయితే అయిపోయింది ఫ్రెండ్స్. దించి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను వాటిలో ఉన్న ఆవిరి నీళ్ళు అయితే వాచేసాను. వాచిన తర్వాత ప్లేట్లో అయితే వంపుతున్నాను చూడండి, కేక్లా వచ్చింది. ఇంకా లైట్గా కొద్దిగా వాటర్ అయితే వచ్చిందనమాట. కట్ చేస్తున్నాను చూడండి కేక్ లాగా ఎలా వస్తుందో. అది మంచిగా ఉడికి తర్వాత మంచిగా కట్ అవుతుంది అనమాట కేకులాగే. ఎంత బాగుందో చూడండి. వేడివేడిగా ఉండడం వల్ల ఆవిరైతే కొడుతుంది అనమాట. జున్ను అయితే మంచి టేస్ట్గా ఉంటుంది, ఎందుకంటే బెల్లం పంచదార కలికా కలిపాము కాబట్టి చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా జున్ను కనుక వండితే కనుక ఇలా అయితే ట్రై చేయండి, బాగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.